బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా డైరెక్టర్గా ఇమేజ్ని సాధించాడు రాజమౌళి. ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ డైరెక్టర్గా క్రేజ్ని సొంతం చేసుకున్నాడు. తన నెక్స్ట్ ప్రాజెక్టుని సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ చిత్రం మహేష్ కి పాన్ ఇండియా ఎంట్రీగా తొలుత అందరూ భావించారు. లేటెస్ట్ గా వస్తున్న అప్డేట్ ఏమిటంటే ఈ ప్రాజెక్ట్ ఇంటర్నేషనల్ ప్రాజెక్టుగా రూపొందబోతోంది. మహేష్ బాబు జక్కన్న కాంబో ఇండియానే కాదు, వరల్డ్ మూవీనే షేక్ చేయడానికి రెడీ కానుంది. హాలీవుడ్ టార్గెట్ గా రాజమౌళి ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుని తీర్చిదిద్దుతున్నాడట. అందుకోసం అంతర్జాతీయ సహకారం పొందడానికి గత కొంతకాలంగా చర్చలు కొనసాగుతున్నాయి. హాలీవుడ్లోని లీడింగ్ లో ఉన్న క్రియేటివ్ ఆర్టిస్ట్ ఏజెన్సీ సిఏఏతో రాజమౌళి అగ్రిమెంట్ చేసుకున్నాడని తెలుస్తోంది. ఈ ఏజెన్సీ లాస్ ఏంజల్స్ కేంద్రంగా తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. సినిమాల ఎండార్స్మెంట్, బ్రాండింగ్, మార్కెటింగ్లతో పాటు అవకాశాలను సృష్టిస్తుంది. వీరితో డీల్ కుదుర్చుకోవడం ద్వారా రాజమౌళి రేంజ్ మరింత పెరగనుంది. టారెంటో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొన్న జక్కన్న మీడియాతో మాట్లాడుతూ మహేష్ బాబుతో globe trotting action adventure thriller చేయబోతున్నాను అని ప్రకటించాడు. ఈ చిత్రంతో మహేష్ బాబు సూపర్ స్టార్ రేంజ్ని మించి గ్లోబల్ స్టార్ గా ఎదగడం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు.